హాయ్, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. ప్రస్తుతం నేను Lakkavaram లో ఉన్నాను. ఈ Lakkavaram ఎక్కడ ఉంటుంది అంటే రాజోలుకి మలికిపురానికి మధ్యలో ఈ Lakkavaram ఉంటుంది. Lakkavaram లో ఫేమస్ చిట్టి ముత్యాల చికెన్ బిర్యానీని ఈరోజైతే మీకు పరిచయం చేయబోతున్నాను. అదే వీరభద్ర పలావ్ సెంటర్లో ఉండేటటువంటి చిట్టి ముత్యాల chicken biryani, దాంతోపాటు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ బిర్యానీలు కూడా అక్కడ చాలా బాగా ఫేమస్. మరికెందుకు ఆలస్యం, ఆ అదిరిపోయే బిర్యానీని మనం కూడా టేస్ట్ చేసేద్దాం రండి. గత పది సంవత్సరాలుగా Lakkavaram లో చిట్టి ముత్యాల బిర్యానీతో పాటు ఇంకా రెండు మూడు రకాల బిర్యానీలతో అందరూ నోరు ఊరిస్తున్నారు వీళ్ళిద్దరూ అనమాట. అసలు ఏంటి ఈ వీరభద్ర రెస్టారెంట్ కథ ఏంటి, అలాగే ఈ చిట్టి ముత్యాల బిర్యానీ కథ ఏంటి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
ఏం పేరు సార్ మీ పేరు?
నా పేరు రామకృష్ణ అండి.
రామకృష్ణ గారు. మీ పేరండి? వీరబాబు గారు. ఏంటి సార్, ఏంటి మీరిద్దరు ఫ్యామిలీ ఫ్రెండ్సా?
మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండి.
ఓకే.
అండి
ఎంతకాలం అయిందండి స్టార్ట్ చేసి?
మేము స్టార్ట్ చేసి పది సంవత్సరాలు అవుతుందండి.
పది సంవత్సరాలైనా? అంటే అంతకు ముందు నుంచి ఏమన్నా భోజనం హోటల్ అలాంటివి ఏమైనా ఉన్నాయా?
పది సంవత్సరాలు. అంతకుముందు అన్నయ్య అన్నయ్య ఉండేదండి. భోజనం హోటల్ అయ్యి అన్నయ్య పేరు మీద ఉండేదండి. నేను ఈ ఫీల్డ్లోకి వచ్చి పది సంవత్సరాలు అయింది.
అంటే స్టార్ట్ చేసినప్పటి నుంచి బిర్యానీతోనే స్టార్ట్ చేశారా?
బిర్యానీతో స్టార్ట్ చేసాం.
బిర్యానీతోనే. ఓకే అండి, ఓకే.
బిర్యానీతో స్టార్ట్ చేసామండి. స్టార్టింగ్ ఫస్ట్ ఫ్రై పీస్ అండి. తర్వాత హైదరాబాద్ దమ్ దమ్ బిర్యానీ, ఈ చిట్టి చిట్టి ముత్యాల దమ్ బిర్యానీ, చిట్టి ముత్యాల దమ్ బిర్యానీ,
హైదరాబాద్ దమ్ బిర్యానీ, చిట్టి ముత్యాల దమ్ బిర్యానీ. మీ దగ్గర ఈ చిట్టి ముత్యాల దమ్ బిర్యానీ బాగా ఫేమస్ అనుకుంటాను.
చిట్టి ముత్యాల దమ్ బిర్యానీ బాగా ఫేమస్ అండి.
ఏంటి ఏంటి దానికి అంత క్రేజ్ ఏంటి అసలు, ఎందుకు?
అది ఫారం దమ్ వేస్తామండి. అది పచ్చిరాయలు వేసి లేరండి, పచ్చిరాయలు వేస్తాం అందులోను.
ఫారం అంటే లేయరు. ఓకే.
అది వేసి దమ్ బాగుంటుందండి.
ఏంటి దాంట్లోనే ప్రాన్స్ కూడా వేస్తారు, చికెన్ కాకుండా?
ప్రాన్స్ కూడా చికెన్ ప్రాన్స్ కూడా కలిపేస్తాం డైలీనండి.
ఓకే. ఆహా, రెండు మిక్సప్పా?
రెండు మిక్స్ అండి. ఏమండి
అంత కట్టెల పొయ్యి మీదేనండి?
అంత కట్టెలు పొయ్యండి. ఓన్లీ ఫ్రైలకి అయితే గ్యాస్ మీద వాడతాం తప్పండి.
ఫ్రైలు మాత్రం
ఓన్లీ బిర్యానీ అంతా కట్టెలు పొయ్యండి.
బిర్యానీలు అన్నీ. ఎన్ని రకాల బిర్యానీలు ఉంటాయండి మీ దగ్గర?
మొత్తం మొత్తం మూడు రకాలు ఉంటుందండి.
మొత్తం మూడు రకాల బిర్యానీ.
ఫ్రై మూడు రకాలు ఫ్రై పీస్ ఒకటండి, బాస్మతి దమ్ బిర్యానీ, చిట్టి ముత్యాల దమ్ బిర్యానీ, చిట్టి ముత్యాల దమ్ బిర్యానీ అండి.
అదే మెయిన్ మీ ఫేమస్ చిట్టుముత్యాలు.
మొత్తం మూడు రకాలు ఉంటుందండి.
మూడు రకాలు.
మూడు రకాలు లేదండి, ఉదయం అయితే మీల్స్ ఫ్రై పీస్ ఉంటుందండి.
ఉదయం సాయంత్రం ఉంటుందండి? సాయంత్రమేనా?
సాయంత్రం ఐదున్నర నుంచి దమ్ సెక్షన్ అంతా ఉంటుంది అనమాట అండి.
ఓకే ఓకే. చిట్టి ముత్యాలు తినాలంటే ఈవినింగే రావాలా?
మూడు ఈవినింగ్ రావాలండి.
చిట్టి ముత్యాలు బిర్యానీ తినాలంటే
చిట్టి ముత్యాలు, హైదరాబాద్ దమ్ బిర్యానీ రెండు కూడా ఈవినింగ్ అండి.
ఈవినింగే.
ఈవినింగ్ అండి.
ఓన్లీ ఉదయం పూట అయితే మాత్రం ఫ్రై పీస్ బిర్యానీ అలాగే మీల్స్ ఉంటాయట.
అదే ఫ్రై పీసు మీల్స్ అండి, మీల్స్ ఉంటాయండి.
సాయంత్రం మాత్రం ఈ మూడు రకాల బిర్యానీలు మొత్తం.
ఈ దమ్ ఉంటుందండి. మూడు రకాల బిర్యానీ దమ్ ఉంటుందండి. అదే
కట్టెల పొయ్యి మీద పై పైన కూడా నిప్పులేసి
ఫ్రై మటన్ ప్లేస్ అండి, కట్టెల పొయ్యి మీద వేస్తామండి.
బాగా మగ్గనిస్తున్నారు అనమాట.
అవునండి.
ఇంకా అంటే రేట్స్ ఎలా అండి ఇవి? ఎలాగా రేట్స్?
ఇప్పుడు చిట్టి ముత్యాల దమ్ ఉందనుకోండి, స్టార్టింగ్ హండ్రెడ్ రూపీస్ అండి.
హండ్రెడా?
హండ్రెడ్ అండి, హండ్రెడ్ అండి.
హండ్రెడ్ రూపీసే? ఓ చాలా చీప్.
ఏమంటే నూట యాభై, ఫుల్ అయితే రెండు వందలండి. ఏమండి రెండు వందలు, రెండు వందలు అదండి.
నూట యాభై రెండు వందలు అంటే వంద రూపాయల నుంచి మీ దగ్గర బిర్యానీ హ్యాపీగా తినొచ్చు. ఒకలేస్తారా?
ఏమండి ఉంటాయండి, ఉంటాయండి,
ఇరా వేస్తారా? వంద రూపాయలకి బిర్యానీ ఇస్తున్నారంటే గ్రేటే అసలు.
ఉంటాయండి. ఏమంటే ఇది హైదరాబాద్ దమ్ కూడా హాఫ్ వచ్చేసి నూట ఇరవై రూపాయలండి.
నూట ఇరవై.
నూట ఇరవై అండి. ఫుల్ వచ్చేసి రెండు వందలండి. అది ఈ ఫ్రై పీస్ అయితే హాఫ్ వంద రూపాయలండి, ఫుల్ నూట యాభై రూపాయలు.
ఓకే, బాగానే గిట్టుబాటు అవుతుంది మరి.
అదే
తక్కువ రేట్లు ఉన్నాయి చాలా.
తక్కువ రేట్లండి ఇంక. అదే అంటే పల్లెటూరు అని కాదు, మనకు బిజినెస్ ఎక్కువగా వెళ్తుంది కాబట్టి అండి కొంచెం అలాగా అలా సరిపోతుంది.
అంటే పల్లెటూరేనా లేకపోతే? ఓకే, సరిపోద్ది.
అదండి.
అడ్రస్ ఇది మెయిన్ రోడ్ ఏనండి, Lakkavaram main road.
Main road theatre theatre road అండి ఇది. సినిమా థియేటర్ పక్కనండి, పక్కనే వేణుగోపాల థియేటర్ అండి.
Cinema theatre. Cinema theatre పేరేంటండి? వేణుగోపాల థియేటర్.
వేణుగోపాల థియేటర్లో వీరభద్ర వీరభద్ర పలావ్ సెంటర్ అండి.
మీ రెస్టారెంట్ పేరు?
Pulao centre, Veerabhadra restaurant అండి.
Veerabhadra pulao centre, Veerabhadra restaurant. Okay అండి, ఓకే. అంటే ఈవినింగ్ తొందరగా రావాలి మీ దగ్గరికి, లేట్ అయితే ఉండదేమో.
అవును, లేట్ అయితే ఉండదండి. ఎనిమిది అయ్యేసరికి క్లోజ్ అయిపోద్దండి. ఎనిమిది ఎనిమిది ఎనిమిదిన్నరకి అండి దమ్.
ఎనిమిదింటికే? చాలా చోట్ల ఎనిమిది గంటలకే కదండి మొదలు పెట్టేది.
అంటే మాకు తొందరగా రన్ అవుద్దిలేండి ఇక్కడ. ఐదున్నర నుంచి రన్ అవుతుందండి.
ఓకే.
కరెక్ట్గా ఎనిమిది ఎనిమిదిన్నర అయ్యేసరికి దమ్ క్లోజ్ అయిపోద్దండి. ఫ్రై పీస్ అయితే ఒక అరగంట అటు ఇటు ఉంటుంది కదండి.
ఎక్కడెక్కడి నుంచి వస్తారు అండి మీ దగ్గరికి?
ఇంకేంటి మొత్తం చాలా ఊర్ల నుంచి వస్తారండి. వెస్ట్ గోదావరి కూడా వస్తారండి. మొత్తం కలగపూడి, ఇంకా ఇలాగా కేసినపల్లి, ఇంకా చాలా ఊర్ల నుంచి వస్తారండి.
అంతే బాగానే ఉంటుందండి. మాదంతా సొంత మసాలాలు తయారు చేస్తాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి, మసాలాలు ఇవన్నీ కూడా మేమే తయారు చేసుకుంటాం. అంటే అన్నీ క్వాలిటీగానే ఉంటాయండి. అన్నీ ఓనర్ గారు అన్నీ క్వాలిటీగా తెస్తారు. అంతా బాగానే చేస్తాం. మేము నలుగురు ఉంటామండి. నలుగురం కలిపి చేస్తాం.
మీరే మెయిన్ మాస్టర్, మొత్తం అన్నీ ప్రిపేర్ చేసేది.
మే నేనైతే నేను అన్నింటిలో ప్రిపేర్ చేసేది నేనే.
కట్టెల పొయ్యి మీద ప్రిపేర్ చేయాలి.
కట్టెల పొయ్యి మీద మొత్తం అంతా.
Lakkavaram Veerabhadra రెస్టారెంట్లో అదిరిపోయే చిట్టిముత్యాల చికెన్ పలావ్ అనమాట. జనరల్గా చిట్టిముత్యాలు చిట్టిముత్యాలు అంటే పూర్తి స్థాయిలో చిట్టిముత్యాలు కాదు కానీ మిక్సింగు. బట్ ఇక్కడ అందరూ చిట్టిముత్యాల బిర్యానీ చిట్టిముత్యాల బిర్యానీ అని వాడుక భాషలో వాడేస్తున్నారు. కానీ కానీ ఇది మాత్రం టేస్ట్ మాత్రం ఎర్రగదీస్తుంది. అందుకోసం నాకు చాలామంది ఈ బిర్యానీ కోసం సజెస్ట్ చేశారనమాట. పూర్తిగా కట్టెల పొయ్యి మీదే ఈ ప్రిపరేషన్ అయితే జరుగుతుంది. కట్టెల పొయ్యి మీద జరగడం, అది కూడా పక్కా హోమ్ మేడ్ మసాలాలు వాడడం వల్ల అదిరిపోయే టేస్ట్ అయితే మాత్రం ఈ Lakkavaram వీరభద్ర రెస్టారెంట్లో ఈ బిర్యానీకి అయితే వస్తుందన్నమాట. ఇక్కడ చిట్టిముత్యాల చికెన్ బిర్యానీతో పాటు దమ్ బిర్యానీ ఉంటుంది, హైదరాబాద్ స్టైల్లో ఉంటుంది దమ్ బిర్యానీ. అలాగే ఫ్రై పీస్ బిర్యానీ ఉంటుంది. ఫ్రై పీస్ బిర్యానీ అయితే మాత్రం రెండు పూట్ల దొరుకుతుంది ఇక్కడ. ఉదయం పూట మీల్స్ కూడా ఉంటాయి. కానీ సాయంకాలం మూడున్నరకి ఈ వేడివేడి బిర్యానీలు అయితే తయారు చేస్తారు. మూడున్నరకి తయారు చేయడం మొదలుపెట్టి ఐదున్నర నుంచి ఇక్కడ సేల్స్ అయితే స్టార్ట్ చేస్తారు. ఐదున్నర నుంచి చెప్పలేం, ఎందుకంటే ఒక్కొక్కసారి ఏడింటికి అయిపోతాయి, ఒక్కొక్కసారి ఏడున్నర దాటితే ఎనిమిది దాటితే మాత్రం అసలు ఇక్కడ బిర్యానీ అయితే దొరకదనమాట. ఇక్కడ అంటే Lakkavaram మెయిన్ రోడ్లోనే ఈ హోటల్ అయితే ఉంటుంది. అంటే వేణుగోపాల థియేటర్ ఉంటుంది. Lakkavaram వేణుగోపాల థియేటర్ అంటే చాలామందికి తెలుసు. ఆ వేణుగోపాల థియేటర్కి కొంచెం అతి సమీపంలోనే ఈ వీరభద్ర రెస్టారెంట్ ఉంటుందన్నమాట. చాలా బాగా ఫేమస్. గత పదేళ్లుగా ఈ Lakkavaram లో ఈ బిర్యానీని ఇక్కడ వీళ్ళు సేల్ చేస్తున్నారు. చూస్తుంటే మాత్రం నీకు అర్థమయ్యే ఉంటుంది ఈ పాటికి. లేయర్ బిర్యానీ, ఇది లేయర్ చికెను. చికెను పీసులు చూసారు కదా, అసలు అదిరిపోయింది. పెద్ద పెద్ద పీసులు కూడా వేస్తారు చక్కగా. ఇది హండ్రెడ్ రూపీస్ అనమాట. హండ్రెడ్ రూపీస్కి మంచి క్వాంటిటీలో ఇక్కడైతే బిర్యానీ అయితే అవైలబుల్గా ఉంటుందన్నమాట. సో లేయర్ బిర్యానీలోంచి మనకి కొంచెం గ్రేవీ ఇస్తారు. అఫ్కోర్స్ ఇక్కడైతే నాకు ఈ చిట్టుగుడ్లు కొన్ని ఒక కొన్ని ఎక్కువ వేశారు. బట్ అందరికీ రెగ్యులర్గా అయితే మాత్రం ఒక గుడ్డుతో ఈ గ్రేవీని వీళ్ళు సర్వ్ చేస్తారు. ఆ గ్రేవీ అట్లాగే ఇలా చికెన్ పీసులతో, ఈ చిన్న చిన్న పీసులతో ఈ గ్రేవీని కూడా సర్వ్ చేస్తారనమాట. అలాగే రెగ్యులర్గా ఉల్లి చట్నీ ఉంటుంది కదా, ఆ ఉల్లి చట్నీ కూడా ఉంటుంది. చల్లారిపోతుంది బిర్యానీ ఇదంతా చెప్పేవాడికి. సరే స్టార్ట్ చేసేద్దాం. మంచి స్పైసీగా ఆ మసాలా ఫ్లేవర్లన్నీ చాలా బాగున్నాయి. చికెన్ పీస్ కూడా అసలు ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి. అసలు అంత అట్లా ముట్టుకుంటే అలా రాలిపోతుంది పీస్. బాయిలర్ కోడి కంటే కూడా ఈ ఫారం కోడి అంటే లేయర్ చికెన్తో మాత్రం ఆ కట్టెల పొయ్యి మీద వండిలో వండితే అది మెత్తగా ఉడికితే ఆ పీసు భలే ఉంటుంది అసలు టేస్ట్.
పీస్ మాత్రం చూస్తుంటే మీకే అర్థమైపోతుంది, టేస్ట్ మీకు కూడా అర్థమవుతుంది. ఇక్కడ తింటున్న నాకు మాత్రమే కాకుండా అంత బాగుంది. చికెన్ పలావ్ చికెన్ పలావ్ అంటున్నాను కానీ దీంట్లో ఇలా చిట్టు రొయ్యలు కూడా ఉన్నాయి. వీళ్ళ స్పెషాలిటీ ఇక్కడ Lakkavaramలో ఇది చాలా స్పెషల్. ఈ చికెన్తో పాటు ఈ చిన్న చిన్న చిట్టు రొయ్యలు కూడా వేసి బిర్యానీ ఇస్తారనమాట. అంటే మనకి అటు చికెన్ ఇటు ప్రాన్స్ రెండు కవర్ చేసేయచ్చు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ చిన్న అంటే కూర్చోవడానికి కొంచెం చిన్న ప్లేస్ ఉంటుంది. బట్ వీళ్ళకి మాత్రం ఎక్కువ వీళ్ళు బిర్యానీ వండుతున్నప్పుడే ఫోన్లు వచ్చేస్తాయి అనమాట. వాళ్ళకి రెగ్యులర్గా అంటే మాకు పది పార్సిల్స్ కావాలి, ఇరవై పార్సిల్స్ కావాలి అని చెప్పి మధ్యాహ్నం నుంచే వీళ్ళకి ఫోన్లు స్టార్ట్ అయిపోతాయి అనమాట. అంతే పార్సిల్స్ ఆ రేంజ్లో సేల్ అవుతాయి వీళ్ళ దగ్గర. బాస్మతి అయితే బాస్మతి దమ్ బిర్యానీ అయితే హండ్రెడ్ ఉంది, హండ్రెడ్ నుంచి రెండు వందల వరకు ఉంది. మిగతా బిర్యానీలు కూడా మ్యాక్సిమం అన్ని అన్ని బిర్యానీలు హండ్రెడ్ రూపీస్ నుంచి మనకి రెండు వందల రూపాయల వరకు ఉన్నాయన్నమాట. మన క్వాంటిటీని బట్టిస్తారు. బట్ టేస్ట్ మాత్రం అల్టిమేట్ ఉంది బాస్. ఆ రొయ్యలతో పాటు జీడిపప్పు, రొయ్యపప్పు, ఫ్రైడ్ ఆనియన్స్ ఇవన్నీ మిక్స్ చేసుకుని కొంచెం చికెన్ ముక్క పెట్టుకుని తింటుంటే గ్రేవీ కూడా చికెన్ గ్రేవీ అది కూడా చాలా బాగుంది, అదిరిపోయింది. దీని చుట్టూ ఉండే మసాలా కూడా చాలా చాలా లుక్ చితక్కొట్టింది. బిర్యానీలో పీస్ ఒక రేంజ్లో ఉంటే ఇందులో గ్రేవీలో పీస్ అయితే మంచి కారం కారంగా, కారం ఈ ఉప్పు ఆయిల్తో కలిసిన ఈ పీసు మరో రేంజ్లో ఉంది, ఇంకో టేస్ట్. ఇది మాత్రం చాలా బాగుంది. ఈ లేయర్ పీసు లెగ్ పీస్ అయితే మాత్రం భలే ఉంది అసలు, మంచి కండబట్టి. చెప్పాను కదా ఇక్కడ మరో స్పెషల్ ఇంకో ఈ చిన్ని చిన్ని గుడ్లు, దీనికి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది అసలు. ఈ చిన్న గుడ్లు, ఈ ఫారం కోడి గుడ్లు మాత్రం చిన్న చిన్న గుడ్లు ఉంటాయి, భలే ఉంటుంది టేస్ట్.
టేస్ట్ ఓ రేంజ్లో అదిరిపోతే కాస్ట్ కూడా అసలు ఎంత రీజనబుల్ కాస్ట్ అంటే హండ్రెడ్ రూపీస్కి ఇంత మంచి టేస్ట్లో ఇంత క్వాంటిటీ వస్తుందంటే అసలు ఆశ్చర్యపోతాం మనం. నేనైతే ఆశ్చర్యపోయాను. హండ్రెడ్ రూపీస్కి ఇంత మంచి క్వాంటిటీలో బిర్యానీ మనకి ఎక్కడ దొరకదు, అంత బాగుంది. కొద్దిగా సరిపోయింది, ఇంకా ఎక్కువైపోయిన ఫీలింగ్ ఉంది నాకు నిజంగా. అంటే రెండు వందలు పట్టుకెళ్తే హ్యాపీగా ఫ్యామిలీ తినేయచ్చు. ఈ రాజోల్ నుంచి మలికిపురం వెళ్ళే దారిలో ఉన్న Lakkavaram లో, Lakkavaram మెయిన్ రోడ్డు, అలాగే వేణుగోపాల థియేటరు, అటు పంచాయతీ ఉంటుంది. ఈ రెండింటికి మధ్యలో ఈ వీరభద్ర రెస్టారెంట్ ఉందన్నమాట. చాలా చిన్న రెస్టారెంట్, బట్ టేస్ట్ మాత్రం చాలా పెద్దగా అదిరిపోయింది. ఇది అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి Lakkavaram అనే ఊర్లో వీరభద్ర రెస్టారెంట్లో ఉన్నటువంటి అదిరిపోయే బిర్యానీ కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం Aadhan food and travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.